నమస్కారం మిత్రులారా, ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ చాలా భయానకమైనది. ఈ కథ వింటే ఒంటరిగా ఉండాలంటేనే భయం వేస్తుంది. రాత్రిపూట లైట్లు ఆఫ్ చేసి హెడ్ఫోన్స్ పెట్టుకుని వింటే భయం ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది. మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే మొదలు పెడదాం. మధ్యప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో సమీర్ అనే అబ్బాయుండేవాడు. అతను చాలా మౌనంగా ఉండే వ్యక్తి. ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. స్కూల్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి స్కూల్కి, అంతే అతని ప్రపంచం. ఆటలు ఆడడు, బయట తిరగడు, స్నేహితులు లేరు. ఎప్పుడూ తన గదిలోనే కూర్చుని చదువుకునేవాడు. చూడటానికి బక్కచిక్కగా, కళ్లద్దాలు పెట్టుకుని చాలా అమాయకంగా కనిపించేవాడు. ఇంట్లో వాళ్లు చాలాసార్లు చెప్పేవారు, ఇలా ఉంటే జీవితంలో ముందుకు వెళ్లలేవు అని. కాని సమీర్ మాత్రం మారలేదు. స్కూల్లో కూడా అతనికి ఇబ్బందులే. క్లాస్మేట్స్ అతన్ని ఎగతాళి చేసేవారు, నవ్వుతూ వెక్కిరించేవారు, తోసేవారు. అయినా సమీర్ ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. అతనికి ఒక్క కల మాత్రమే ఉండేది, ఇంజనీరింగ్ చదవాలి అని. 12వ తరగతి తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశాడు. చాలా మంచి ర్యాంకొచ్చింది. పూణేలో ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజొచ్చింది. పూణే వెళ్లే ముందు సమీర్ చాలా భయపడ్డాడు, నేను ఒంటరిగా ఎలా ఉంటాను అని. అందుకే హాస్టల్లో ఉండాలని నిర్ణయించాడు. కాని అతని కుటుంబం అంతగా ధనవంతులు కాదు. హాస్టల్ ఫీజు ఎక్కువగా ఉంది. అయినా సరే తమ కొడుకు భవిష్యత్తు కోసం గ్రామంలో ఉన్న ఒక చిన్న ప్లాటును తాకట్టుపెట్టి 4 సంవత్సరాల హాస్టల్ ఫీజు ఒకేసారి కట్టారు. అడ్మిషన్ రోజు వార్డెన్ చెప్పారు, నీకు రూమ్ నంబర్ 312 ఇస్తున్నాం, మూడవ అంతస్తులో. అలాగే చెప్పారు, 313 పక్కనే 314 ఉంది, అది ఎప్పుడూ మూసే ఉంటుంది. 315 హాస్టల్ యాక్టివిటీల కోసం. సమీర్ తల ఊపి ఒప్పుకున్నాడు. తండ్రి సామాను సర్ది నీతో ఇంకో అబ్బాయి వస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. హాస్టల్ జీవితం మొదలైంది. సమీర్ ఎవరితోనూ కలవలేదు. మెస్లో కూడా ఒంటరిగా భోజనం చేసేవాడు. కొంతమంది సీనియర్లు ర్యాగింగ్ చేయడానికి ప్రయత్నించారు, కాని అతన్ని చూసి వదిలేశారు. ఈ అబ్బాయి చాలా అమాయకుడు అనుకున్నారు. ఆ సమయంలో ఒక సీనియర్ అబ్బాయి సమీర్ను గమనించాడు. ఎవరైనా ఇబ్బంది పెడితే వచ్చి ఆపేవాడు. సమీర్ బాధపడితే ఓదార్చేవాడు. మెల్లమెల్లగా సమీర్కు అతను స్నేహితుడయ్యాడు. ఆ అబ్బాయి పేరు కబీర్. జీవితంలో మొదటిసారి నాకొక స్నేహితుడు ఉన్నాడు అని సమీర్ ఆనందపడ్డాడు. కొన్ని రోజులు గడిచాక సమీర్ అడిగాడు, నీ రూమేది? కబీర్ నవ్వుతూ చెప్పాడు, నేను 313లో ఉంటాను. సమీర్ షాక్ అయ్యాడు. ఎందుకంటే 313 ఎప్పుడూ మూసే ఉంటుందని వార్డెన్ చెప్పారు. కబీర్ చెప్పాడు, పేరుకి అక్కడుంటాను. చాలాసార్లు నా ఫ్రెండ్ ఇంట్లో ఉంటాను. వార్డెన్కి గుర్తుండదు. అది విని సమీర్ నమ్మాడు. చాలాసార్లు కబీర్ సమీర్ రూంలోనే పడుకునేవాడు. సమీర్ ఒంటరిగా లేనట్టు అనిపించేది.
6 నెలలు గడిచాయి. ఫస్ట్ సెమ్ ఎగ్జామ్స్ దగ్గరకొచ్చాయి. ఒక రాత్రి భారీ వర్షం, మెరుపులు, ఉరుములు. అర్ధరాత్రి 12 గంటలు. సమీర్ భయంతో మేల్కొన్నాడు. కబీర్భాయ్ దగ్గరకు వెళితే బావుంటుంది అనుకుని 313 రూంకి వెళ్లి తట్టాడు. ఆశ్చర్యంగా తలుపు తెరుచుకుంది. కబీర్ లోపలున్నాడు. ఈ రాత్రి నువ్వు నా రూంలోనే పడుకో అన్నాడు. కొంతసేపటికి మళ్లీ మెరుపు. సమీర్ మేల్కొన్నాడు. కబీర్ బెడ్లో లేడు. ఆ రూంలో భయంకరమైన వాసన, చనిపోయిన జంతువు వాసనలా. బెడ్ కింద చూశాడు. అక్కడ బొగ్గుతో చేసిన వింత ఆకృతి, మధ్యలో నిమ్మకాయ, దానిలో 7 తుప్పుపట్టిన మేకులు. నిమ్మకాయ నుంచి ఎర్రటి ద్రవం. సమీర్ వణికిపోయాడు. బాత్రూం వైపు చూశాడు. అక్కడ కబీర్ తలక్రిందులుగా కూర్చుని ఉన్నాడు. ఏదో వింత మంత్రం జపిస్తున్నాడు. ఒకే గొంతు కాదు, చాలా గొంతులు కలిసినట్టు. అకస్మాత్తుగా కబీర్ తలను 180 డిగ్రీలు తిప్పాడు. కళ్ళు తెల్లగా మెరిశాయి. ముఖం మాంసంలేని బొమ్మలా. నీవల్ల నా పూజ ఆగిపోయింది అని గంభీరమైన గొంతుతో అన్నాడు. సమీర్ హనుమాన్ నామం జపించాడు. అప్పుడే లైట్లు ఆఫ్, చలితో రూమ్ నిండిపోయింది. ఒక పెద్ద శబ్దం, తెల్లని కాంతి. సమీర్ స్పృహ కోల్పోయాడు. ఉదయం వార్డెన్, కొంతమంది స్టూడెంట్స్. సమీర్ 312 డోర్ బయటపడి ఉన్నాడు. వార్డెన్ చెప్పాడు, ఇక్కడ కబీర్ అనే అబ్బాయి లేడు. 7 సంవత్సరాల క్రితం ఒక కబీర్ ఇక్కడే సూసైడ్ చేసుకున్నాడు. అప్పటినుంచి ఈ రూమ్ మూసేశాం. సమీర్ నమ్మలేకపోయాడు. డాక్టర్లు చెప్పారు, హాల్యూసినేషన్స్. కాని కబీర్ నిజంగానే ఉన్నాడా, లేక ఇంకా అక్కడే తిరుగుతున్నాడా? అది మీరే నిర్ణయించండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్లీ ఇంకో భయానక కథతో కలుద్దాం.